హాయ్ ఫ్రెండ్స్, మీ SR tailors. ఈరోజు మన topic blouse, prince cut blouse cutting. అసలు ఏ విధంగా కట్ చేయాలి, ఎలా కట్ చేయాలి, ఈజీగా మీకు అర్థమయ్యేటట్టయితే, సింపుల్గా ఈజీగా అర్థమయ్యేటట్టయితే మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను ఈ వీడియోలో. అలాగే ఇంకా మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కన ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేసి ఆల్ అని ప్రెస్ చేయండి. ప్రెస్ చేస్తేనే నోటిఫికేషన్ వచ్చింది, నేను వీడియో పెట్టినా సరే మీరే ముందుకు చూడొచ్చు. ఓకే ఫ్రెండ్స్, ఫాస్ట్గా అయితే వీడియోలోకి వెళ్ళిపోదాం. అసలు పార్ట్ పార్ట్ మీకు ఈజీగా అర్థమయ్యేటట్టు సింపుల్గా ప్రిన్స్ కట్ బ్లౌజ్ కటింగ్ అంటే ఏంటో అనేది వివరంగా మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. వీడియోలో చూసి నేర్చుకోండి. ఓకే ఫ్రెండ్స్, ఫాస్ట్గా అయితే వీడియోలోకి వెళ్ళిపోదాం. ఓకేనా? బ్లౌజు కరెక్ట్గా ఇలా పెట్టి ఇలా పర్చేసిన తర్వాత మెజర్మెంట్ అనేది చాలా జాగ్రత్త చూసే తీసుకోండి. చూసారు కదా, 23 అంగుళాలు ఉంది, పెద్ద బ్లౌజ్ అనమాట. 23 బార్ వచ్చి 15.5 ఉంది. ఇంకా బారు పెట్టమన్నారు, 16 అంగుళాలు పెడతాం బారు. షోల్డర్ అయితే ఇలా కొలవను నేను, ఇలా కొలిస్తే చూసారు కదా, 15 అంగుళాలు ఉంది. ఇది ఎలా పెట్టాలనేది మీకు వివరంగా నేను చెప్తాను. ఎందుకంటే నెక్ అనేది కొద్దిగా అటు ఇటు అవుతూ ఉంటుంది, దాని గురించి మీకు షోల్డర్ ఎలా పెట్టాలనేది చెప్తాను మీకు నేను. 23 16 బారు అంటే 15.5 ఉంది, 16 అంగుళాలు పెడుతున్నాం. ఇప్పుడు ఈ చంకభాగం కూడా ఇలా కొలవండి. చూసారు కదా, 9.5 ఉంది చంకభాగం, 9.5 10 10 ఉంది, లాగితే 9.5 ఉంది. చూద్దాం ఇక ఎలా పెడదామని చెప్తాను మీకు మొత్తం. అలాగే ఫ్రంట్ కూడా కొలుద్దాం. ఎప్పుడైనా సరే దాట్స్ ఉంటుంది ఇక్కడ ఫ్రంట్ దగ్గర దాట్స్ ఉన్న పైగానైతే కొలవబాకండి, మెజర్మెంట్ తీబాకండి. ఇలాగ దాని కింద కొలవండి. ఇలాగ చూసారా, 11.5 ఉంది ఫ్రంట్ అనేది లాక్కుండా కొలవండి, 11.5 ఉంది. 11.5 11.5 23, బ్యాక్ కూడా 23, అంటే 46 లూజ్ అనమాట. 46 లూజు, 46 అంగుళాలు చెస్ట్. నడుము కూడా చూద్దాం ఎంత ఉందో, జాగ్రత్తగా చూసి నేర్చుకోండి. 38 అంగుళాలు ఉంది నడుము, 38. 38 అంటే చూడండి, ఇప్పుడు 46లో 38 తీసేయండి. 38 తీస్తే 8 అంగుళాలు ఎక్స్ట్రా ఉందన్నమాట. చెస్ట్కి నడుముకి 8 అంగుళాలు ఎక్స్ట్రా ఉంది. 8 అంగుళాలు ఏ విధంగా పెట్టాలి అనేది మీకు చెప్తాను నేను. మాకు బార్ వచ్చి ఒక హాఫ్ ఇంచి పెంచమన్నారు కాబట్టి హాఫ్ ఇంచి నేనే ఇలా మార్కింగ్ చేశాను. చూసారా, హాఫ్ ఇంచి మార్కింగ్ చేశాను. ఇక్కడ నుంచి బారు పెట్టుకోవాలి. ఇక 15.5 బారు, 15.5 ఖర్చులు కలిపి 16.5 బారు, అంటే ఇక్కడ కింద తీసేయండి. ఇక ఇక్కడ నుంచి చూడండి, ఇక 16.5 బారు. ఇంకా భాగం అనేది డౌన్ దింపేసుకోండి. ఇప్పుడు పైన కింద ఖర్చు, ఇక్కడ కింద కూడా ఖర్చు తీసేయండి, పైన కూడా ఇలా ఖర్చు పెట్టేసుకోండి. రెండు పక్కల ఖర్చు తీసేద్దాం. తీసి ఇలా మార్కింగ్ చేశాను. 23 అంగుళాలు కదా, 23 అంగుళాలు అంటే 11.5, సగం సగం 11.5. ఇక్కడ కూడా 11.5 పెట్టేసుకోండి. సారీ, 11.5 అన్నాను, 11.5 కాదు. ఇప్పుడు మనం 38 అంగుళాలు. 38 అంటే 9.5 సగం, అంటే నాలుగో భాగం 9.5. ఇక్కడ నడుము దగ్గర 9.5 పెట్టేసుకోండి. ఇక్కడ 9.5 పెట్టాను, ఇది క్యాన్సిల్ అనమాట. 9.5 అంగుళం కింద బ్యాక్ డాట్స్ కోసం. ఇక్కడ నుంచి ఖర్చు, ఈ ఖర్చు పెడతా నేను చెప్తాను. ఇది అస్సలు ఇది అంగుళం చూసారు కదా, అంగుళం డాట్స్ పెట్టాను ఇక్కడ. ఇక్కడ 11.5 పెట్టేసాం మనం. ఇప్పుడు ఇలాగా క్రాస్గా ఇలా మార్కింగ్ చేసుకోండి. ఇప్పుడు మనం ఈ స్కేల్ ఎంత ఉంటే అంత ఖర్చు అయితే ఎక్కువ పెడతలేదు, అంగుళన్నర పెడుతున్నాను ఖర్చు అనేది. చూసా, అంగుళన్నర పెట్టాను. ఇది క్యాన్సిల్ అనమాట, ఇది కాదు. ఇక్కడ క్రాస్కి వచ్చింది, ఇది స్ట్రైట్ స్ట్రైట్. ఇప్పుడు మనకి షోల్డర్ ఎంత పెట్టాలి అనేది 11.5 మనం బ్యాక్ పెట్టాం కాబట్టి 11.5లో సగం, 11.5లో సగం పాదుకు 6 అంగుళాలు, పాదుకు 6 అంగుళాలు ఇలా మార్కింగ్ చేసుకోండి. అంటే లేదంటే ఇట్లా టేప్ అయినా సగం చేసుకోండి. సగం చేసుకుంటే ఫోల్డ్ కరెక్ట్గా ఇక్కడికి వచ్చేసింది. ఇలా పెట్టిన తర్వాత ఇక్కడ నుంచి అంగుళం పెట్టుకోండి. ఇక్కడ నుంచి మార్కింగ్ నుంచి అంగుళం ఖర్చు, అంగుళం ఖర్చు. ఇప్పుడు ఎంత వచ్చింది మనకి ఏంటంటే 13.25 షోల్డర్ వచ్చింది అనమాట. 13.25 షోల్డర్ వచ్చింది. అప్పుడు సరిపోద్ది కరెక్ట్గా మనకి మెజర్మెంట్ అనేది. మనం బ్లౌజ్ లెక్క తీసుకుంటే ఎక్కువ తక్కువ వచ్చే అవకాశం ఉంటుంది. ఇది ఇలా తీసుకోండి, పర్ఫెక్ట్గా వచ్చేసింది అనమాట మీకు. ఇలా మార్కింగ్ చేశాను. ఇప్పుడు భుజం షోల్డర్ ఎంత ఉంటే అంత, భుజం పైన జాయింట్ ఈ అంటే బ్లౌజ్కి ఎంత ఉంటే అంత పెట్టేసుకోండి. అసలు ఖర్చు రెండు పెట్టేశాను నేను ఇక్కడ. ఇప్పుడు ఇక్కడ నుంచి ఇప్పుడు మనకి ఈ బ్లౌజ్ రెండు నడుము రెండు ఇలా పెట్టేసుకోండి. ఇలా పట్టుకొని ఇలా కొలుచుకోండి. ఇక మనకి ఈ బ్లౌజ్ ఎంత ఉంటే అంత పెట్టేసుకోండి. పై కింద ఖర్చు లేండి, పైన కూడా ఖర్చు తీసేయండి. తీసేసి మార్కింగ్ చేశాను. ఈజీగా మీకు చెప్తాను. ప్రిన్స్ కట్ అనేది ఫ్రంట్ పార్ట్ కట్ చేసేటప్పుడు చెప్తాను మీకు వివరంగా. ఇప్పుడు ఇక్కడ నుంచి ఇక్కడికి ఎంత ఉందో కొలుద్దాం. 3 అంగుళాలు ఉంది. ఇక్కడ ఏం చేస్తాను, 3.5 పెడుతున్నాను. అంటే కొద్దిగా డీప్ ఎక్కువ కట్ చేయమన్నారు, రౌండ్ నెక్ 3.5 పెట్టాను. ఇలాగా స్కేల్ పెట్టి ఇలా మార్కింగ్ చేసుకోండి. స్కేల్ పెట్టి ఇలా మార్కింగ్ చేసుకోండి. మీకు నీట్గా అయితే రౌండ్ షేప్ అనేది నీట్గా వచ్చేసింది. ఇప్పుడు మనం ఇక్కడ షోల్డర్ చేస్తారంటే ఒక పావు ఇంచి ఇలా క్రాస్ ఇవ్వండి, మనకు భుజం అనేది జారకుండా పర్ఫెక్ట్గా వచ్చేసింది అనమాట, లైట్గా అంతే. ఇప్పుడు ఇక్కడ నుంచి ఏం చేస్తారంటే అటు ఇటు రెండు పక్కల ఖర్చు వదిలేసుకొని ఇలా రౌండ్గా ఇలా చూడండి.
చూసారు కదా, మనకు 9.5 అనేది కరెక్ట్గా వచ్చేసింది. ఇక్కడ 9.5 వచ్చేసింది. కొంచెం పెరిగినట్టుంది, ఒక పాయింట్ పైకి వేసాను మార్కింగ్. ఓకేనా? ఇప్పుడు కరెక్ట్గా మీరు ముందుగానే మెజర్మెంట్ అనేది చంక భాగం కూడా కరెక్ట్గా వస్తుందా లేదా అని చూసుకొని ఈ విధంగా కట్ చేసుకోండి. మనం ఇక్కడ నాలుగో భాగం 9.5 పెట్టేసి అంగుళం దాట్స్ కోసం పెట్టి ఖర్చు పెట్టేసాం. మన క్రాస్ ముందే తీసేస్తాం. ఓకేనా? ఇప్పుడు కట్ చేద్దాం. ఇప్పుడు డాట్స్ కోసం కూడా సెంటర్ ఇలా చేసుకోండి. మన ఖర్చు జాయింట్ కాడ నుంచి ఇలా సెంటర్ చేసుకొని ఇలా మార్కింగ్ చేసుకోండి. ఇది డాట్స్. ఇప్పుడు మనం ఈ క్లాత్ ఉంది పక్కన పెడదాం. ఇప్పుడు పేపర్ మీద కట్ చేద్దాం. ఇలా మనం పేపర్ తీసుకున్నాం. ప్రిన్స్ కట్ అంటే పేపర్ తీసుకోండి కన్ఫామ్గా. ఇది ఏం చేస్తారంటే ఒక పావు ఇంచి ఇలా మార్కింగ్ చేసుకోండి, ఉక్సులు పెట్టి కాజుల పెట్టి కోసం. నేను ఖర్చు అనేది ఒక హాఫ్ ఇంచి మనకు ఫ్రంట్కి బ్యాక్కి ఒక హాఫ్ ఇంచి ఎక్కువ ఉంటుంది అన్నమాట. నెక్ ఎంత ఉంటే అంత ఇలా చూసి ఇలా కొలిసేసుకోండి. ఇక్కడ నుంచి 3.5 అంగుళాలు, 3.5కి ఒక మార్కింగ్. ఇక్కడ నుంచి అంటే పెద్ద బ్లౌజ్ కాబట్టి చెస్ట్ కొంచెం ఎక్కువ ఉంది కాబట్టి ఇక్కడ నుంచి ఇక్కడికి 2.5. ఇప్పుడు మనకి 2.5 చూసారు కదా, మనం 8 అంగుళాలు పెట్టాము. ఇక్కడ 8 అంగుళాలు ఎక్స్ట్రా ఉంది. ఇక్కడ 2.5 2.5 5 అంగుళాలు తీసేయాలి. 5 అంగుళాలు మనం ఇక్కడ బ్యాక్ కోసం 2 అంగుళాలు తీసాం. ఇటు అంగుళం పైన అంగుళం 2 అంగుళాలు పోద్ది. 2 అంగుళాలు పోతే ఎంత అయింది, ఎంత పోయింది మనకి 7 అంగుళాలు. అంటే 8 అంగుళాల్లో చూడండి, 8 అంగుళాలు ఉంది కదా, 8 అంగుళాలు 7 అంగుళాలు పోయింది. ఇక్కడ ఇప్పుడు అంగుళం ఉంది. మన అంగుళం ఏం చేసాము, ఇక్కడ క్రాస్ కట్ అయిపోయింది. చూసారు కదా, మనం క్రాస్ తీసాం. ఇక్కడ నుంచి ఇక్కడికి మనం క్రాస్ ముందు అయితే మనం మార్కింగ్ చేసింది ఇది, ఇక్కడ నుంచి ఇక్కడికి క్రాస్ తీసాం. ఓకేనా, మీకైతే అర్థమైంది అనుకున్నాను. 8 అంగుళాల నుంచి 7 అంగుళాలు మనకి ఇక్కడ 5 అంగుళాలు పోతుంది, బ్యాక్లో 2 అంగుళాలు పోయింది. అప్పుడు 7 అంగుళాలు కట్ అయింది. ఇప్పుడు ఇంకా అంగుళం ఉంది, అంగుళం మనకు క్రాస్ ఇక్కడ పోయింది బ్యాక్లో. ఓకేనా, ఇప్పుడు ఇక్కడ నుంచి పెద్ద బ్లౌజ్ కాబట్టి ఇక్కడ నుంచి 11 అంగుళాలు 11.5 పెడుతున్నాను. అంటే చిన్న బ్లౌజ్ అయితే 10, 10.5 పెట్టుకోవచ్చు. నేను 11.5 పెట్టాను. ఇక్కడ నుంచి ఇక్కడ మనం ఎంత పెట్టాము, ఇక్కడ నుంచి ఇక్కడికి మార్కింగ్ నుంచి ఇక్కడికి 3 అంగుళాలు, ఇక్కడ చాలా జాగ్రత్త గుర్తుపెట్టుకోండి. ఇక్కడ నుంచి ఇక్కడ 3.5 పెట్టాము మనం. ఈ సైడ్ ఇక్కడ 30 అంగుళం పెంచుతున్నాను. అంటే మామూలు చిన్న బ్లౌజ్ అయితే 6 అంగుళం పెంచుకోవచ్చు. 3.5 పెట్టా, ఇక్కడ నుంచి 4.25 పెడుతున్నాను. 6 అంగుళం పెంచుకోవచ్చు. 3.5 పెట్టా, ఇక్కడ నుంచి 4.25 పెడుతున్నాను. పెద్ద బ్లౌజ్ కాబట్టి. అదే చిన్న బ్లౌజ్ అయితే మనకు 6 అంగుళం 30 అంగుళం అంటే బ్లౌజ్ని పెట్టి పెట్టుకోవాలి. ఓకేనా? మనం ఇక్కడ స్ట్రైట్ ఒక మార్క్ వేస్తున్నాను నేను ఇక్కడ మీకు అర్థం అవటం కోసం. ఇలాగ ఇలా స్ట్రైట్ మార్కు అంటే మీకు తెలియటం కోసం అయితే చెప్తున్నాను ఇక్కడ. ఇప్పుడు ఇక్కడ ఏం చేస్తానంటే ఇక్కడ నుంచి అంగుళం పావుకి ఇక్కడ మార్క్ వేసాను. చూసారా, అంగుళం పావుకి ఇక్కడ మార్క్ వేసాను. ఇప్పుడు ఏం చేస్తారంటే ఇక్కడ 2.5 మనం ఇక్కడ నుంచి ఇక్కడికి 3.5 పెట్టాం. 3.5 తీసుకెళ్ళి ఈ మార్క్ దగ్గర పెట్టండి. ఈ మార్క్ నుంచి మనకు ఎంత రావాలి, 9.5 రావాలి. నాలుగో భాగం 9.5 ఇక్కడికి వచ్చింది. చూసారు కదా, అక్కడ 11.5 రావాలి కదా మనకి. 11.5 వచ్చిందా లేదా చూసుకోండి ఒకసారి. 11.5 ఇక్కడ మార్కింగ్ చేసాం కదా, అసలు ఇది ఇలా మార్కింగ్ చేసుకోండి. ఇలా మార్కింగ్ చూసారు కదా, ఇదే బ్లౌజ్ మార్కింగ్. ఇది ఇక ఇప్పుడు ఇది తీసేస్తున్నాను నేను. రౌండ్ షేపు మనకి ఒక గుంట అనేది తీయాలి. ఇక్కడ గుంట కూడా తీసాను చూసారు కదా, గుంట కూడా మనం కట్ చేసాం. ఇక్కడ మార్కింగ్ ఇక్కడ నుంచి షేప్ రౌండ్గా ఇలా షేప్ ఇవ్వండి. ఇలాగా షేపు ఈ విధంగా ఇవ్వండి. చూసారు కదా, ఇలా రావాలి. ఇది కటింగ్ చూసారు కదా, ఇలా క్రాసు మన హాఫ్ ఇంచ్ ఇక్కడ ఇచ్చాం కదా, ఇలా క్రాస్గా ఇలా తెలిచేయండి. ఇలా క్రాసు ఈ షేప్ ఏం చేస్తారంటే మనం ఇక్కడ హాఫ్ ఇంచ్ ఇచ్చాం, ఇక్కడ అంగుళం ఇచ్చాం. ఇలా ఇచ్చుకోండి, క్రాస్ కటింగ్ ఇలా ఇచ్చుకోండి. ఓకే ఫ్రెండ్స్, మీకైతే మీకు కరెక్ట్గా మెజర్మెంట్ చేశాను అనుకున్నాను, అర్థమైంది అనుకున్నాను.
ఇది గుర్తుపెట్టుకోండి, మనం ఇక్కడ కూడా దాట్స్ చేస్తాం. దాట్స్ చేసినప్పుడు ఏమైందంటే మీకు చెప్తూ మర్చిపోయా నేను, ఇలా ఇలా క్రాస్ ఇచ్చుకోండి. ఇక్కడ నుంచి కూడా మనం కట్ చేసేటప్పుడు లైట్గా కొంచెం మన దాట్స్ ఇస్తాం కదా మనం ఇక్కడ ఈ లెక్కలో ఇలా కట్ చేసుకోండి. ఇలా కట్ అవ్వాలి ఇది. ఇప్పుడు లైట్గా ఇది కూడా ఇలా తీసేయండి ఇలాగ. ఓకేనా? మనం ఇప్పుడు ఇలా కట్ చేసాం చూసారు కదా. ఈ టైపు మనకి ప్రిన్స్ కటింగ్ బ్లౌజ్ అనేది చూసారు కదా. కటింగ్ ఫ్రంట్ అనేది ఏ విధంగా వచ్చింది, ఇలా వచ్చింది. ఇక జాయింట్ వేసి అయితే కట్ చేస్తున్నాను చూడండి. చేయి లూజ్ ఎంత ఉందో చూద్దాం ముందుగా. 8.25, 8.25 పాయింట్ ఉంది అంటే 8.5 పెట్టేసుకోండి. 8.5 ఉంది. ఇప్పుడు మార్కింగ్ చేద్దాం. ఇది అసలు ఖర్చు, అసలు ఖర్చు రెండు పెట్టేసుకోండి. ఇక్కడ నుంచి 8.5 ఇలా పైకి రావాలి. ఇక్కడ నుంచి అలాగే గుంట ఎంత తీయాలని చెప్పి చాలామంది అడుగుతున్నారు. అయితే మన గుంట ఎలా తీయాలంటే మనం అంటే బ్లౌజ్ని బట్టి ఎక్కువ కట్టవాలా తక్కువ కట్టాలా బ్లౌజ్ బట్టి కట్ అవుతూ ఉంటుంది. వీడియోస్ మొత్తం చూస్తూ ఉంటే మీకు అవగాహన వచ్చింది. ఓకేనా? బ్లౌజ్ అయితే కటింగ్ చేసాం మనం. ప్రిన్స్ కట్ బ్లౌజ్ కటింగ్ అయితే అయిపోయింది. చీర ఏ విధంగా వచ్చింది, ఇప్పుడు ఎలా కట్ చేయాలనేది కూడా చెప్తాను మీకు నేను. హెవీ చీర అనమాట. బ్లౌజ్ అనేది క్లాత్ అనేది మీరు తీబాకండి. బ్లౌజ్లో శారీలో క్లాత్ అనేది పెద్ద బ్లౌజులకి అయితే తీబాకండి, కట్ చేయబాకండి. కట్ చేస్తే ఏమైందంటే క్లాత్ ఎక్కువ కట్ చేసుకోవాల్సి వచ్చింది, లేదంటే తగ్గినా సరే ఇబ్బంది పడాలి మీరు. దాని గురించి అయితే మీరు క్లాత్ చీర అయితే పక్కన ఇట్లా పెట్టేసుకొని ఇలా వచ్చింది చూసారు కదా, ఇలా వచ్చింది. ఇది ఏ విధంగా కుట్టాలి, ఏ విధంగా కట్ చేయాలని కూడా మీకు మొత్తం ఎక్స్ప్లెయిన్ చేస్తాను. నెక్స్ట్ వీడియోలో నేను కుట్టేది కూడా చెప్తాను. ఇప్పుడైతే కట్ చేసేద్దాం. బ్లౌజ్ అనేది ఇలా వేసుకుని కట్ చేసుకోండి, సెంటర్ చేసుకోండి ఇలాగా. ఇప్పుడు వర్క్ కూడా మనకి సెంటర్ రావాలి కరెక్ట్గా. సెంటర్ రావాలంటే ఇది కొలవండి, ఎంత ఉందో 9.5 ఉంది. 9.5 అంటే 4.5 సగం, అంటే ఇటు 4 ఫ్లవర్స్ ఉన్నాయి, ఇటు 4 ఫ్లవర్స్ ఉన్నాయి. అలా సెంటర్ మార్క్ వేసుకోండి. ఉంది బ్యాక్ సైడ్ అయితే ఇది మనకు జాయింట్లు పడ్డా సరే బ్యాక్ సైడ్ వేసుకోండి. ఫ్రంట్ అయితే జాయింట్ అయిపోకండి, ఫ్రంట్ అయితే చూసేద్దాం. ఇప్పుడైతే ఇలా కట్ చేస్తున్నాను చూడండి. చేతులు కూడా కట్ చేసాం. ఇది తీసేద్దాం ముందుగా, అంటే రెండు చేతులు వేసుకోవాలి. ఇది చూడండి ఇలా వచ్చింది. సరే ఓకేనా, ఈ పక్కన పెడదాం. చూసారు కదా, ఈ విధంగా నేను ఇలా పెట్టాను. క్లాత్ అనేది ఎలా సేవ్ అయ్యిద్ది అనేది చూసుకొని అయితే కట్ చేసుకోండి ఎప్పుడైనా సరే. ఓకేనా, నేనైతే ఇప్పుడు కట్ చేస్తున్నాను. చూసారా ఫ్రెండ్స్, జాకెట్ కటింగ్ అయితే అయిపోయింది. మీకైతే ఎక్స్ప్లెయిన్ చేశాను అనుకుంటాను నేను మంచిగా అయితే. ఇప్పుడు జాకెట్ ఎలా కుట్టాలి అనేది కూడా మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఈ బ్లౌజ్కి అయితే మనం ఈ నెక్ వేసి కుట్టాలి. ఈ బ్లౌజ్కి వర్క్ వచ్చింది, ఈ బ్లౌజ్కి వర్క్ వచ్చిందన్నమాట. ఈ వర్క్ సెట్ అంటే సెట్ అవ్వదు అని చెప్పి అయితే మనకైతే నెక్ కూడా ఇచ్చారు. ఇది ఎలా కుట్టాలి అనేది కూడా మీకు చెప్తాను నేను. ఇది ఏ విధంగా సెట్ చేయాలి అంటే బ్లౌజు పెద్ద నెక్ రావాలి, ఎలా రావాలి అనేది కూడా మొత్తం మీకు ఎక్స్ప్లెయిన్ అంటే నెక్స్ట్ వీడియోలో నేను మీకు స్టిచ్చింగ్ కూడా చెప్తాను. ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడైతే కటింగ్ అయిపోయింది. ఓకేనా, ఈ వీడియో చూసి ఒక లైక్ కూడా మర్చిపోకుండా ఏమనిపించింది కామెంట్ చేయండి. ఏమైనా డౌట్ ఉంటే నెక్స్ట్ వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఓకే ఫ్రెండ్స్, నెక్స్ట్ వీడియోలో కలుద్దాం ఇక.